హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ pappu sambar అండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నిండా తీసుకున్నానండి పప్పు, కందిపప్పు. ఇప్పుడు ఇది ఉడకపెట్టుకున్న తర్వాత మిచ్చం కాయలన్నీ వేసుకొని తాలింపు వేసుకుందామండి. ఉడకపెట్టుకొని నీళ్ళు, ఈ సాంబార్కి నీళ్లు కొలతలు అవసరం లేదండి. మనకు ఎన్ని నీళ్ళు ఇష్టమో అన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. పలసంగా కావాలంటే కొంచెం చారు చారుగా ఎక్కువగానే పోసుకోవచ్చు. కొంచెం చిక్కంగా కావాలంటే కొంచెం తక్కువగానే పోసుకోవచ్చండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటున్నానండి. నేనైతే నాకు కొంచెం చారు చారుగానే కావాలండి, కొంచెం ఎక్కువ నీళ్ళుగానే పోసుకున్నాను. కొద్దిగా ఇంగువండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు అండి, ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. సాంబార్కి చిన్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇది ముందుగానే ఊరపెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మంట చేసుకొని పప్పు పెట్టుకుంటున్నానండి. ఈ పప్పు మూడు విసులైనా నాలుగు విసులైనా ఉడికే వరకు ఉండియాలండి. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఏమేమి చేయాలో అది చూద్దామండి.
ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ ఉడుకు తగ్గేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఈ గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు sambar తగినంత నూనె పోసుకుందామండి. నూరు గ్రాములు ముల్లంగి అండి, నూరు బీన్స్ అండి, నూరు గ్రాములు క్యారెట్ అండి, ఒక సగం దబ్బ సొరకాయ అండి, నూరు టమోటా అండి, రెండు పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డలు అండి మీడియం సైజు ఒకటే ఒకటి తీసుకున్నానండి. అది కట్ చేసి పెట్టుకుని ఉన్నా, అది వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ అండి. ఇప్పుడు టమోటా వేసుకుందామండి. ఈ టమోటా వేసుకున్నాక ఇవి కూడా బాగా వేగాలండి. ఇది వేగిన తర్వాత మిచ్చిన కాయలన్నీ వేసుకుందామండి.
ఇప్పుడు ఈ టమోటా కూడా వేగిందండి. నేను చూపించిన మిచ్చం కాయలన్నీ ఇప్పుడు వేసేసుకున్నాను అండి. ఈ కాయలన్నీ కొద్దిసేపు వేగిన తర్వాత తర్వాత ఉప్పు, కారం, నీళ్లు ఇవన్నీ పోసుకొని ఉడకబెట్టుకుంటామండి. మునక్కాయలు పది మునక్కాయలు అండి కట్ చేసి పెట్టుకొని ఉన్నాం ముందే. ఇది బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు వేగనిద్దామండి. ఇది వేగిందో లేదో చూద్దామండి ఒకసారి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందామండి. ఉప్పు రెండు స్పూన్లు, పసుపు రెండు స్పూన్లు, మంచి కారం అండి ఇది, కారం ఎక్కువ. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఒకసారి కలిపినాక నీళ్ళు పోసుకొని ఒక ఇరవై నిమిషాలు కానీ ఉడికిందంటే మన కాయల సాంబారు రెడీ అయినట్టేనండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసుకొని ఎందుకు కలుపుకున్నానంటే అడుగు అంటుకోకుండా బాగా ఉంటుందని ముందే పోసుకున్నానండి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత తర్వాత ఇంకో రెండు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఈ కాయలన్నీ వేగిపోయినాయండి. నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఉడికితే చాలండి.
మూత పెట్టి ఉడకనిద్దామండి. అంత లోపల పప్పు తయారు చేసుకుందామండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ కాయలన్నీ ఉడికే లోపల ఇది బాగా ఎనిపి పెట్టుకుందామండి. చూసారా ఎంత మెత్తంగా ఉడికిపోయిందో. నాకైతే నాలుగు విసిలేనండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామండి. ఈ కాయలన్నీ నలభై శాతం ఉడికిపోయిందండి. ఇంకా ఒక పది నిమిషాలు ఉడకాలండి. ఈ లోపల వంకాయలు నేను కట్ చేసి పెట్టుకొని ఉన్నానండి. అది ఇప్పుడు వేసుకుంటుండా. లేట్గానే వేసుకోవాలండి, లేదంటే దాంట్లో ఉడికిపోయి కానరాకుండా అయిపోద్దండి. ఈ వేడికే ఉడికిపోద్దండి ఈ వంకాయ. అంచేత లేటుగా వేసుకోండి వంకాయ. ముందే వేసి పెడితే ఉడికిపోయి కలిసిపోద్దండి, అందుకని లేటుగా వేసుకున్నానండి. ఇంకా ఒక పది నిమిషాలు ఉడకాలి కదండి. ఇప్పుడు మూత వేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు కలుపుకుందామండి. పప్పు కలుపుకున్న తర్వాత పప్పు కలిపేసిన అండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. చింతపండు ముందే చూపించిన కదా చూపించాను కదండి. ఇప్పుడు ఆ పులుసు పోసుకుంటున్నానండి. చింతపండు పోసుకున్న తర్వాత ఉడుకు మీదనే పోయాలండి చింతపండు పులుసు. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి.
ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని తాలింపుకి తగినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. కొద్దిగా ఆవాలండి, కొద్దిగా కరివేపాకండి, కొద్దిగా కొత్తిమీర, సాంబారు పొడి అంటారండి దీన్ని. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను దీన్ని. ఇప్పుడు సాంబార్ పోసుకుంటున్నానండి. అంతేనండి, మన పప్పు సాంబారు రెడీ అయిపోయిందండి. ఇది కొద్దిసేపు ఉడకనియ్యాలండి. ఉడికినాక తీసి పక్కన పెట్టుకుందాం. ఈ సాంబార్ అనేది ఈ విధంగా కలుపుకుంటే మంచి కమ్మనైన స్మెల్ వస్తుంది, మంచి రుచిగా ఉంటుందండి. ఈ సాంబారు ఇదొక విధమండి. ఇంకా పలు రకాలు ఉన్నాయండి, అవి కూడా నేను తయారు చేసి పెడతానండి. ఇది ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనియ్యాలండి. ఉడికినాక పప్పు సాంబారు బాగుంటుందండి ఉడికితేనే. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఉడికిందా లేదో చూద్దాం. బాగా ఉడికిపోయిందండి. ఎంతో గుమగుమలాడే పప్పు సాంబార్ మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను అప్పలం ఎంపుకొని టేస్ట్ చేయబోతున్నానండి.
అంతేనండి, మనము ఇప్పుడు అప్పలంతో వేసుకొని తినడమేనండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.